టీడీపీ ఆఫీస్పై జరిగిన దాడిని శాంతియుతమైన నిరసన అని జగన్ అనటం ఫ్రస్ట్రేషన్కు ప్రతిరూపమన్నారు టీడీపీ నేత Anam Venkatramana Reddy. బీరు బాటిల్స్, కత్తులు, కర్రలతో ఎక్కడైనా నిరసన ఉంటుందా అని ఆయన ప్రశ్నించారు. శాంతియుత నిరసన నిజమైతే తాము పెట్టిన కేసులన్నీ వెనక్కి తీసుకుంటామన్నారు. అలాంటి మారణాయుధాలతో జగన్ ఇంటి మీద, ఆఫీసుల మీద చేస్తే స్వాగతించేందుకు మీరు సిద్ధమా అన్నారు. వైసీపీ తీసుకువచ్చిన కొత్త రకం నిరసనకు మీరు సిద్ధమైతే సోమవారం తమ కార్యకర్తలు నిరసనకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. జగన్ ఒక మానసిక రోగి అని అన్నారు Anam Venkatramana Reddy.
మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఒక జాబితా రిలీజ్ చేశారు. 26 లేఅవుట్ల లిస్ట్. ఎన్ని? 27 లిస్ట్, 40 అన్ఆథరైజ్డ్ లేఅవుట్ల లిస్ట్ ఇచ్చింది. పార్టీ ఆఫీస్ నుంచి కరెక్ట్ గా 300 మీటర్లలో నిన్న మొన్న 3 రోజుల నుంచి 3 అపార్ట్మెంట్లలో 4th floor 5th floor వేస్తున్నారు. నేను అడుగుతున్నా ఈరోజు కార్పొరేషన్ వాళ్ళని, మంత్రి లిస్ట్ ఇచ్చిన నడి బొడ్డు నెల్లూరు నడి బొడ్డులో వాళ్ళ పాటికి వాళ్ళు వేసుకుంటా ఉంటే అసలు లెక్కలేదు మీకు మంత్రి, అసలు మంత్రికి లెక్కలేదు, భయం కూడా లేదా? ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం అంటే ఎవరిచ్చారు మీకు ఈ ధైర్యం అని? మా నారాయణ సార్ గమ్ముగా మెతకగా ఉంటాడని మెతక మనిషి అనుకున్నారేమో, అతనికి కోపం వస్తే రాక్షసులకు రాక్షసుడు. అర్థమైందా? ఇప్పుడు కన్నా ఆపండి నారాయణ సార్ సహనాన్ని పరీక్షిద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.